మేము డిఎస్సికి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నాము. మన నాటి ప్రతిపక్ష నేత, నేటి అధికార పక్ష నేత సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో అవనిగడ్డ, విజయనగరం వంటి నగరాలలో వంటి నగరాలలో మెగా డిఎస్సి నేను వచ్చిన వెంటనే ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి విడుదల చేస్తానని చెప్పారు. కానీ ఇప్పటికీ మన రాష్ట్రంలో ఒక్క ఉపాధ్యాయ పోస్టు కూడా భర్తీ చేయని సందర్భం ఇది. కానీ మేము నాలుగున్నర సంవత్సరం నుంచి వేచి ఉన్నాము. ఇంకా ముప్పై రోజులు గడిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ ఒకటి వస్తుంది. మేము ఇప్పటికైనా వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేసి రాష్ట్రంలో ఉండే ఉపాధ్యాయ పోస్టులను ఒక ముప్పై ఇరవై ఐదు వేల పోస్టులను భర్తీ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మన రెండు రోజుల క్రితము మన జగన్మోహన్ రెడ్డి గారు తమ తమ వార్తాపత్రిక అయినటువంటి సాక్షి పత్రికలో ఆంధ్రప్రదేశ్లో ప్రాథమిక విద్యలో మౌలిక వసతుల సదుపాయంలో భారతదేశంలో మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉందని చెప్పారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మౌలిక వసతులు కల్పించినంత మాత్రాన మౌలిక వసతులు గోడలు కానీ, బోర్డులు కానీ, ట్యాబ్లు కానీ పాఠాలు బోధించలేవు. మన విద్యా వ్యవస్థలో ఉపాధ్యాయునికి ప్రత్యామ్నాయంగా ఏ ఏది ఉండదు. కాబట్టి మా మీద ఇప్పటికైనా దయ ఉంచి రాష్ట్రంలో ఉండే ఖాళీగా ఉండే ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించామని చెప్తున్నారు, సచివాలయాలు ఇచ్చాము ఈ రోజున అని చెప్తున్నారు.
సచివాలయాలు ఇచ్చామన్నారు. మా మేము చేసిందే ట్రైనింగ్ అయినప్పుడు మాకు సచివాలయ ఉద్యోగాలు, మాకు అందులో డిఎడ్ క్వాలిఫికేషన్ ఏ ఉద్యోగం కల్పించారు అదైనా చూడాలి కదా ఆలోచన. మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఉన్నారు. విద్యార్థులు ఎక్కువ చదువుకోవడం వల్ల ఆ నిరుద్యోగులు ఎక్కువ అయినారు కదా. మనతో పోలిస్తే అక్షరాస్యత శాతం కేరళ రాష్ట్రానికి అధికంగా ఉంది కదా, అక్కడ తక్కువ ఉండడం ఏంటి? ఏపీలో కేరళతో పోలిస్తే ఏపీలో అక్షరాస్యత తక్కువ అయినప్పటికీ ఇక్కడ నిరుద్యోగులు ఎక్కువ ఉండడం కారణం ఏంది? అయ్యా బొత్స సత్యనారాయణ గారు, మీరు ఇప్పటికైనా ఆలోచించండి. మీరు గత పది రోజుల ముందు నాలుగు రోజుల్లో డిఎస్సి మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. నాలుగు రోజులు కాదు, ఇప్పటికే వారం రోజులు అయింది. డిఎస్సి మీద ఇప్పటికైనా మా మా మీద మా మీద దయ ఉంచి ఇప్పటికైనా మెగా డిఎస్సి ప్రకటన చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ముఖ్యంగా చెప్తున్నారు ఈ రోజున పాఠశాలలు కూడా విలీనం చేశారు కదా.
వన్ వన్ సెవెన్ జీవో తీసుకొచ్చి ఇప్పుడు మన ఏదైనా ఒక ఒకటో తరగతిలో జాయిన్ అయ్యే పిల్లోనికి ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఆరో సంవత్సరంలో జాయిన్ అవుతాడు. అలాంటి పిల్లోడు మూడో తరగతికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే స్కూల్లో మెర్జీ చేస్తే ఒక ఎనిమిది సంవత్సరాల పిల్లోడు మూడు కిలోమీటర్లు వెళ్ళి చదువుకునే అవకాశం ఎక్కడైనా ఉందా? ఓన్లీ ఒక్క ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే ఉంది. అది కూడా బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రాల్లో కూడా నూతన జాతీయ విధానం నూతన నూతన జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ అమలు చేయలేదు. ఓన్లీ ఉపాధ్యాయుల ఉపాధ్యాయుల పోస్టులను రద్దు చేయాలనే ఉద్దేశంతో మాత్రమే వన్ వన్ సెవెన్ జీవో తీసుకొచ్చి దాంట్లో ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేయడం అనేది జరిగింది.
అంటే ఈరోజు చెప్తున్నారు రాష్ట్రం మొత్తం మీద ఎనిమిది వేల ఉద్యోగాలే ఉన్నాయి ఉపాధ్యాయులు అని చెప్పి
వన్ వన్ సెవెన్ జీవో కానీ రద్దు చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై వేల ఎనిమిది వందల పోస్టులు ఉంటాయి. ఆ పోస్టుల కొరతను తగ్గించి ఆ పోస్టులను రద్దు చేయాలనే ఉద్దేశంతో వన్ వన్ సెవెన్ జీవో రద్దు తీసుకొచ్చారు. అందులో భాగంగానే సాల్ట్ ప్రోగ్రామ్ కింద ప్రపంచ బ్యాంక్ కింద పద్దెనిమిది వందల కోట్ల రుణం కూడా తీసుకోవడం జరిగింది.
మరి ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నారు కదా.
ఏ సంవత్సరం ఇప్పటి వరకు ఏ సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. ఒక్కసారి ఇచ్చారు. అందులో కూడా ఇచ్చిన దాంట్లో ఇప్పటికీ ఏ పోస్టు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఫిల్ చేయలేదు. గవర్నమెంట్ పోస్టులు ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి నాలుగున్నర సంవత్సరం అయినప్పటికీ ఇప్పటికీ ఆయన ఫిల్ చేసిన పోస్టు ఒక సచివాలయం పోస్టు తప్ప ఏ పోస్టు ఫిల్ చేయలేదు. దాని తర్వాత ఒక కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చాడు. ఆ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా వివిధ కేసుల కారణంగా సుప్రీంకోర్టు ఉండడం అనేది జరుగుతుంది.
అంటే మరి ఇలాంటి పరిస్థితుల్లో నిరుద్యోగ భృతి అలాంటివి ఏమన్నా ఇస్తుందా ప్రభుత్వం?
ఎటువంటి నిరుద్యోగ భృతి అనేది ఏం ప్రకటి మా నిరుద్యోగ భృతి గురించి మేము ఆలోచించట్లేదు. మాకు కావాల్సింది ఏంటి? ప్రభుత్వ ఉద్యోగం. మేము నాలుగున్నర సంవత్సరం నుంచి అంతంత ఖర్చు చేసుకుని నిరుద్యోగ భృతి కోసం మేము ఆశించలేదు. మాకు ఇరవై వేలతో మెగా డిఎస్సి రిలీజ్ చేస్తే ఇప్పటికైనా మీ మీద అభిమానం ఉంది, ఇప్పటికైనా మాకు మెగా డిఎస్సి విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాం.